Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో బెస్ట్ ప్యాకింగ్ జాబ్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ జాబ్ చేయడానికి మీరు బయటకు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. హ్యాపీగా ఇంట్లో కూర్చుని జాబ్ చేసి అధిక మొత్తంలో సంపాదించవచ్చు. చాలామంది ఉద్యోగం లేని కారణంగా బాధపడుతూ ఉంటారు. అలాంటి వారికి ఇదొక గొప్ప అవకాశం. అసలు ఈ జాబ్లో ఏం పని చేయాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి వివరాలు మీకు అందించాం. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ జాబ్లో మీరు అటుకులు ప్యాక్ చేయాల్సి ఉంటుంది. కంపెనీ వాళ్ళు పెద్ద పెద్ద సంచుల్లో అటుకులను మీ ఇంటి వద్దకు పంపుతారు. మీరు వాటిని నీట్గా ప్యాక్ చేయాలి. ముందుగా మీరు అటుకులను 500 గ్రాములు తీసుకుని ఒక వైట్ కవర్లో వేయాలి. తర్వాత వాటిపైన కంపెనీకి సంబంధించిన స్టిక్కర్ను అతికించి, అలాగే మీరు కంపెనీకి సంబంధించిన ఒక స్టాంప్ను కూడా ఆ కవర్ పైన వేయాలి. ఉదయం 9 గంటలకు మీకు మెటీరియల్ని ఇచ్చి వెళ్తారు. మళ్ళీ సాయంత్రం 6 గంటలకు మీరు ప్యాక్ చేసిన మెటీరియల్ని తీసుకుని వెళ్తారు. మీరు ప్యాక్ చేసిన మొత్తం మెటీరియల్ని ఒక కాటన్ బాక్స్లో పెట్టి రెడీగా ఉంచాలి. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఖచ్చితంగా ఆధార్ కార్డు ఉండాలి. మీకు ఒక బాక్స్కి కొంత మనీ ఇస్తారు. ఎంత ఎక్కువ ప్యాకింగ్ చేస్తే మీకు అంత ఎక్కువ మనీ వస్తాయి. ఈ మెటీరియల్లో మనం డ్యామేజ్ చేయకూడదు. నీట్గా ప్యాక్ చేసి కంపెనీ వాళ్ళకు తిరిగి పంపాలి. ఈ జాబ్స్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో తెలుగు కౌంటర్ వెబ్సైట్ ఓపెన్ చేయండి. సెర్చ్లో ప్యాకింగ్ జాబ్ హోమ్ అని ఉంటుంది. దాన్ని ఓపెన్ చేయాలి. మీకు ఈ జాబ్ వివరాలు కనిపిస్తాయి. అందులో ఉండే అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేయాలి. అందులో మీ పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా ఫిల్ చేయాలి. అన్ని వివరాలు ఫిల్ చేసిన తర్వాత అక్కడ సబ్మిట్ అని ఉంటుంది, అది క్లిక్ చేయండి. ఇదంతా అయిపోయిన తర్వాత 2 రోజుల్లో కంపెనీ నుంచి కన్ఫర్మేషన్ కాల్ వస్తుంది. లేట్ ఎందుకు? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.